Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడైతే మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఈ మధ్యలో వచ్చేసి వీడియోలు అయితే తీయడం లేదు, మేకలు అయితే అమ్మేయడం జరిగింది. ఎందుకంటే నేను కొంచెం చాలా దూరం పెట్టాను. మా ఊరు నుంచి వెళ్ళి ఒక 12 కిలోమీటర్స్ దూరంలో నేనైతే ఫామ్ పెట్టడం జరిగింది. పోవుడు వచ్చుడు నాకు కొంచెం ఇబ్బంది అయ్యి నేను ఫామ్లో మేకలు అయితే అమ్మడం జరిగింది రీసెంట్గానే. డబ్బులు ఎలా సంపాదించాలనే డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో నేను ఫామ్ పెట్టడం జరిగింది. కానీ నాకు పోవుడు వచ్చుడు ఇబ్బంది అవ్వడం వల్ల నేను మేకలు అయితే అమ్మేయడం జరిగింది. కాబట్టి రోజు మనం డబ్బులు ఎలా సంపాదించాలి అనేది కాన్సెప్ట్. కాబట్టి రోజు అన్నీ రీల్స్ చూసుకుంటూ, యూట్యూబ్లో రీల్స్ చూసుకుంటూ, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటూ అయితే మనం అయితే టైం వేస్ట్ చేస్తున్నాం. అలా కాకుండా ఇప్పుడు కొన్ని వీడియోస్ కొత్తగా డబ్బులు ఎలా సంపాదించాలనే వీడియోస్ నేను కొన్ని అయితే ఇన్స్టాగ్రామ్లో కాకుండా నా ఇన్స్టాగ్రామ్లో కూడా కొందరైతే చాలామంది అయితే డబ్బులు సంపాదించుకుంటారు. కానీ అదైతే ఎవరు చెప్పరు ఫ్రెండ్స్, ఎలా సంపాదించాలా అనే విషయం అయితే చెప్పరు. నేను కొన్ని వీడియోస్ చూసి అయితే అఫ్లెటిక్ మార్కెటింగ్ గురించి అయితే తెలుసుకున్నాను. దాంట్లో అయితే అఫ్లెటిక్ మార్కెట్ నుంచి అయితే ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ నుంచి అయితే మనం ఒక అకౌంట్ ఐడి తీసుకొని దాని నుంచి ఆ ప్రోడక్ట్ అంటే మనం దీంట్లో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ లింక్ రిఫర్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరన్నా డబ్బులు సంపాదించుకోవాలని అనుకునే వారు ఉంటే కంపల్సరీగా అలా ట్రై చేయండి, డబ్బులు వచ్చే అవకాశం ఉంటాయి. చాలా యూట్యూబ్ ఛానల్స్ అయితే అఫ్లెటిక్ మార్కెటింగ్ తోటి చాలామంది డబ్బులు ఎర్న్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా కొంచెం వీడియోస్ చూసి ఆ వీడియోలో ఎట్లా కొంచెం మాకు మొత్తమే తెలియదు కదా ఎట్లా చేయాలి, నాకు కూడా మొదటిసారిగా నాకు కూడా తెలియదు. నేను కూడా అఫ్లెటిక్ మార్కెటింగ్ నేర్చుకొని నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇక నుంచి అయితే మేకల వీడియోలు అనేటివి రావు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక నేను మొత్తం అవి తీసేసాను కాబట్టి నేను ఏమన్నా ఇవి ఇలాంటి అమౌంట్ డబ్బులు ఎలా సంపాదించాలనే వీడియోల గురించి తెలుసుకొని మీకు పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా ఏంటంటే నాకు $90 ఏమో ఎర్న్ అయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంత్ మనకు అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉన్నది. కాబట్టి మళ్ళా దీంట్లో ఇంకా కొత్తగా అంటే మేకల వీడియోల ద్వారా నాకు అమౌంట్ అనేది $90 అయితే వచ్చినాయి. $100 అవుతోటి వీటిని నేను ఏం చేద్దాం అనుకుంటానంటే ఫస్ట్ ప్రైజ్గా ఇప్పుడు మా ఫస్ట్ ఎవరికైతే కామెంట్ పెడతారో వాళ్ళకి వచ్చేసి అయితే మేకలు ఉన్న వారికి ఒక వీడియో తీసి మాకు పంపించేది ఉంటే వాళ్ళకి మేము ఏం చేస్తామంటే కొన్ని మందులకు సరిపడే అని కొన్ని అమౌంట్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు మేకలు బాగుండి ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఎలా చేయాలో, కొందరికి మేకల గురించి కొత్తగా పెట్టే ఫామ్ పెట్టే వాళ్ళకు కూడా తెలియదు. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ చేయండి, నేను మీకు డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజులలో అమౌంట్ డబ్బులు లేకపోతే ఏ పని కాదు, మీకు కూడా తెలుసు. కాబట్టి డబ్బులు ఎలా ఎర్న్ చేయాలనే విషయం మీకు పక్కా డీటెయిల్స్గా నేను ఎలా ఎర్న్ చేయాలి, ఎలా అయితే డబ్బులు వస్తాయి అనే విషయం మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మేకలు అమ్మడం ద్వారా మనకు వచ్చేసి మొత్తం 11 మేకలు, 7 పిల్లలు, మొత్తం నేను 1,53,000కైతే అమ్మాను ఫ్రెండ్స్. 1,53,000కైతే అమ్మాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉండే ఉంటే మాత్రం మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, ఉంటాను.